రెండవ దినవృత్తాంతాలు మూడో అధ్యాయం మూడవ వచనం. దాని కొరకు కొంచెంగా బ్రీఫ్గా తెలుసుకో.
దేవుని మందిరమునకు సొలొమోను పునాదులు ఏర్పరచెను.
దేవుని మందిరమునకు సొలొమోను పునాదులు ఏర్పరచెను.
పూర్వపు కొలల ప్రకారము పొడవు అరవది మూరలు, వెడల్పు ఇరువది మూరలు. మందిరపు ముఖమంటపము మందిరపు పొడుగును బట్టి ఇరువది మూరల వెడల్పు, నూట ఇరవది మూరల ఎత్తు. దాని లోపలి భాగమును ప్రశస్తమైన బంగారముతో అతడు పొదిగించెను. మందిరపు పెద్ద గదిని దేవదారు పలకలతో కప్పి వాటిపైన మేలిమి బంగారమును పొదిగించి పైభాగమున ఖర్జూరపు చెట్ల వంటి పనియు గొలుసుల వంటి పనియు చెక్కించి ప్రశస్తమైన రత్నములతో దానిని అలంకరించెను.
Thank చాలమ్మా, చాలు, చాలా ఉంది. యెరూషలేమును కట్టినటువంటి సొలొమోను ఏమేమి కొలతలతోటి ఏమేమి మెటీరియల్ తోటి ఎలా కట్టాడనేది అక్కడ రాయబడి ఉంది. అది తర్వాత కూల్చబడిన తర్వాత క్రీస్తు శకము ఆరు వందల సంవత్సరంలో ఒక ముస్లిం రాజు దాన్ని ఆక్రమించుకుని ఈ పైనున్న డోమ్ ఆఫ్ the రాక్ని కట్టాడు. క్రీస్తు శకము ఆరు వందల సంవత్సరంలో సొలొమోన్ రాజు కట్టాడు. సొలొమోన్ రాజు కట్టిన దాన్ని కూల్చివేస్తే నెబుకద్నెజరు, మరలా నెహెమ్యా వచ్చాడు, జెరుబ్బాబెలు వచ్చాడు. వీళ్ళందరూ కట్టిన తర్వాత ఈయన వచ్చి దాన్ని మరలా పడగొట్టి ఆ ప్రాంతంలో డోమ్ ఆఫ్ the రాక్ని నిర్మించారు. హల్లెలూయా. చూడండి, ఇది ఉత్తర దిక్కున ఉండే ఒక పర్వతము. యోబు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము, ఇంట్రడక్షన్ మాత్రమే నేస్తున్నాను, మీరు ఏం కన్ఫ్యూజన్ అవసరం లేదు, వాక్యంలోకి వెళ్తా. యోబు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము ఇరవై రెండో వచనం.
ఉత్తర దిక్కున సువర్ణ ప్రకాశము పుట్టును.
ఉత్తర దిక్కున ఏంటంట? సువర్ణ ప్రకాశము పుట్టును.
దేవుడు భీకరమైన మహిమను ధరించుకుని ఉన్నాడు.
ఎక్కడ? ఇక్కడ కాదు, దేవుని మందసము ఉత్తర దిక్కున ఉంటుంది ఎప్పుడు యెరూషలేములో. ఆ రాయి కూడా ఉత్తర దిక్కునే ఉంది, ఆ రాయి మీదే మందసం పెడతారు. కానీ ఇక్కడ కొరకు యోబు రాయట్లేదు, పరలోకములో పరలోకములో ఉన్న ఉత్తర దిక్కున్న సభాపర్వతం కొరకు ఆయన మాట్లాడుతున్నాడు. అక్కడ ఆయన భీకర స్వరూపమును ధరించుకుని ఉన్నాడంట. ఇరవై ఆరు ఏడు వచనములో చూడండి, యోబు గ్రంథం ఇరవై ఆరు ఏడు.
నేను తూర్పు దిశకు వెళ్ళినను ఆయన అచ్చటలేడు,
యోబు తన బాధల్లో ఆత్మ వశుడై తూర్పు దిక్కు వెళ్ళాడంట, అక్కడ లేడంట.
పడమటి దిశకు వెళ్ళినను ఆయన కనబడుటలేదు.
పడమట దిశకు వెళ్ళిన ఆయన కనపడట్లేదంట.
ఆయన పనులు జరిగించి ఉత్తర దిశకు పోయినను ఆయన నాకు కానవచ్చుటలేదు.
ఆ ఆయన తన సింహాసనం వేసుకుని ఉత్తర దిక్కున అన్ని పనులు, ప్రపంచ విశ్వంలో ఉన్న పనులన్నీ చేస్తూ ఉండే ప్రాంతమే ఉత్తర దిక్కున. మోషేకి చూపినప్పుడు సీనాయి పర్వతం మీద పరలోకంలో ఏ నమూనా ఉందో అది డూప్లికేట్గా ఇక్కడ ఏమన్నాడు కొలతల ప్రకారము. అదే యెరూషలేములో వేసినటువంటి ఉత్తర దిక్కున వేసినటువంటి నమూనా, దాని మీదే ఆయన పాదాలు పెట్టుకుంటాడు. హల్లెలూయా.
ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. ఆ పాదపీఠం పెట్టుకునే ప్లేసు ఉత్తర దిక్కున ఉంది. అది సభాపర్వతముగా పరలోకములో పిలువబడుతుంది, ఇక్కడ కూడా పిలువబడుతుంది. దాని మీద కన్ను వేశాడు అపవాది. ఎందుకు తెలుసా? ఎప్పుడు తెలుసా? పరలోకములోంచి నెట్టివేసిన తర్వాత కనీసము భూమి మీదైనా నా రాజ్యాన్ని నిర్మించుకోవాలి, నేను రాజుగా ఉండాలి, నేను రాజ్యమేలాలి అని ఇప్పుడు డోమ్ ఆఫ్ the rock రూపంలో వచ్చి అక్కడ నిలబడి ఉన్నాడు. అది ఇప్పుడు ఇజ్రాయేలీలు పాలస్తీనీలు కొట్టుకుని చచ్చిపోతూ ఉన్నారు. ఇజ్రాయేలీలు పాలస్తీనీలు కొట్టుకు చచ్చిపోతున్నారు. ఏమని? ఈ రాయి మాది, ఈ రాయి మాది. కానీ సీయోన్ను కోరుకున్నది మాత్రము ఆయనే. హల్లెలూయా. మూలరాయి వేసింది మాత్రము ఆయనే. చూడండి, యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనం. సాతాను కోరుకుంటున్న విషయం యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనం. నేను
నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను,
ఎవరు అపవాది అనుకుంటున్న మాట, నేను ఆకాశమునకు ఎక్కిపోవుదును
దేవుని నక్షత్రములకు పైగా
అంటే పరలోకములో ఈ మన కనపడుతున్న నక్షత్రములకు పైగా ఉన్నటువంటి
నా సింహాసనమును హెచ్చింతును,
నా సింహాసనమును హెచ్చింతును,
ఉత్తర దిక్కుననున్న సభాపర్వతం మీద కూర్చుందును,
ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద నేను కూర్చుని. ఎవరున్నారు అక్కడ? యేసయ్య సింహాసనం వేసి కూర్చున్నాడు. ఆయన మీద, ఆయన పైన సింహాసనం వేసి కూర్చోవాలనుకున్నాడంట. ఎవరు? లూసిఫర్, అపవాది. అయితే ఏమైంది?
మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందును అని
మేఘమండలం మీదకి ఎక్కేదను, దేవునితో నేను సమానముగా చేసుకుంటాను
అని నీవు మనస్సులో అనుకొంటివి కదా.
అని నీవు జస్ట్ ఆలోచన నీకు వచ్చింది కదా,
నీవు పాతాళమునకు నరకములో ఒక మూలకు త్రోయబడితివే.
అది విషయం. అక్కడ నుంచి ఆ ఆలోచన వచ్చిన వెంటనే ప్రభు పడేశాడు కింద. హల్లెలూయా. యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిది అధ్యాయము పదమూడు పదిహేడు. తూరు అది
దేవుని తోటయగు ఏదెనులో నీవుంటివి.
ఎవరు? ఫస్ట్ లూసిఫర్ ఎక్కడున్నాడంటే కనుక దేవుని తోటలో ఉన్నాడు ఫస్ట్. మనం అప్పుడు ఇంకా పుట్టలే. అమ్మా
మాణిక్యము, గోమేధికము, సూర్యకాంతమణి, రక్తవర్ణపు రాయి, సులుమాని రాయి, మరకతము, నీలము, పద్మరాగము, మాణిక్యము అను అమూల్య రత్నములతోనూ బంగారముతోనూ నీవు అలంకరింపబడి ఉన్నావు.
బంగారం బిజినెస్ చేస్తున్నాడు, వర్తకుడు.
నీవు నియమింపబడిన దినమున
ఎవరు? పరలోకములో పైన సభాపర్వతం మీద రాళ్ళుతో కాలుతున్న కొండ మీద లూసిఫర్ని ఒక కెరూబుగా నియమించబడినప్పుడంట
నీవు నియమింపబడిన దినమున పిల్లన గ్రోవులు వాయించువారును నీకు సిద్ధమైరి.
నీవు సిద్ధమైరి.
నీ సౌందర్యము చూచుకొని నీవు గర్వించిన వాడవై నీ తేజస్సు చూచుకొని నీ జ్ఞానమును చెరుపుకుంటువి. కావున నేను నిన్ను నేలను పడవేసెదను.
హల్లెలూయా. భూమి మీద పడవేశాడు.
ఇప్పుడు ఇంకా పరలోకానికి హక్కు కానీ పరలోకంలో ఒక కెరూబులాగా ఈ నియమించినప్పుడు అనేక మంది వాయిద్యం వాయిస్తూ ఉన్నప్పుడు ఈ నియమించాడంట. ఎక్కడ? దేవుని యొక్క సభాపర్వతం మీద ఎవడు ఎన్నడు వెళ్ళలేని ఒక అగ్నికొండ మీద ఈయన వెళ్ళి దేవునితో పరిచర్య చేయడానికి, దేవునితో మాట్లాడడానికి లూసిఫర్ నియమించాడు దేవుడు. సౌందర్యవంతుడు, జ్ఞానవంతుడు, తెలివైన వాడు. అటువంటి వాడు దేవునితో సమానంగా చేసుకోవాలనుకుని ఆలోచన వచ్చింది. అప్పుడు భూమి మీదకి పడవేశాడు. ఇక పరలోకం నేను ఎక్కి వెళ్ళలేను అని తెలుసుకున్న అపవాది ఇక్కడైనా పరలోకానికి సాదృశ్యముగా సభాపర్వతమైన యెరూషలేము అని సీయోను కొండైనా నేను ఆక్రమించుకోవాలని ఆశపడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. అది నా దేవుడు కోరుకున్న స్థానము. నీవు నేను ఆ యెరూషలేములో నిత్యము నివాసించడానికి తన రక్తం ఇచ్చి కొన్నాడు మనల్ని. హల్లెలూయా.